అందరికీ జై భీమ్. మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు అనంతపురం పట్టణంలోని ఎస్సీ ఎస్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా సమావేశం ముఖ్య కారణం ఎస్సీ వర్గీకరణ చేయాలని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రులు ఏకసభ్య కమిషన్ అని చెప్పి కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిషను మొన్న 20 తారీఖున అనంతపురం జిల్లాకు కమిషనర్ గారు, రిటైర్డ్ ఐఏఎస్ గారు రావడం జరిగింది. మొత్తం జిల్లాలో ఉన్న దళిత సోదర సోదరీమణులంతా ఎవరి పిటిషన్లు వాళ్ళు ఇచ్చే క్రమంలో కలెక్టర్ కార్యాలయంలోని ముగ్గురు ఐఏఎస్లు ఉన్నా పక్కన కుర్చీ చేసుకొని ఉన్నటువంటి డిఆర్ఓ గారు దళితులను అవమానపరిచే విధంగా ఎంతో నిర్లక్ష్యంగా పేకాట ఆడుతూ, రమ్మీ ఆన్లైన్ గేమ్ ఆడుతూ మీడియా కంటపడడం జరిగింది. దానిపైన మొత్తం దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ చూడడం జరిగింది. కానీ కలెక్టర్ గారికి అది ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ప్రజా సంఘాలు అయితేనేమి, మీడియా మిత్రులు అయితేనేమి ప్రతి ఒక్కరూ ఆయన పైన, డిఆర్ గారి పైన చర్యలు తీసుకోవాలని చెప్పి కంప్లైంట్ ఇచ్చినా కూడా ఈ రోజుకి 4 రోజులు జరుగుతున్నా కూడా ఈరోజు దాదాపు 24వ తారీఖు సంఘటన జరిగి 20 తారీఖు విత్ ప్రూఫ్ ఎవిడెన్స్ సహా కూడా మీడియా వాళ్ళు ఇచ్చినా, మేము కూడా ప్రజా సంఘాలలో పోయి కంప్లైంట్ చేసినా కూడా కలెక్టర్ గారు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం భావ్యం కాదని వెంటనే డిఆర్ఓ గారిపై చట్టపరమైన శాఖాపరమైన చర్యలు తీసుకొని ఆయన పైన ఎస్సీలను ఉద్దేశపూర్వకంగానే అక్కడికి వచ్చినటువంటి విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన డిఆర్ఓ గారి పైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి, అదేవిధంగా ఆయన్ను సస్పెండ్ చేసి, ఇటువంటి ఒక జిల్లా స్థాయిలో ఉన్న డిఆర్ఓ గారు ఇలా చేయడం, అదేవిధంగా జిల్లాధికారి ఈ విధంగా చేస్తే కింద స్థాయి సిబ్బంది ఏమవుతుందిలే అనే పరిపాటిగా మారుతుందని చెప్పి మేము కలెక్టర్ గారికి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. మేము ఒకటే కోరుతున్నాం, డిఆర్ఓ గారి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లేదంటే పలు దఫాలుగా మొత్తం అన్ని ప్రజా సంఘాలు కలిపి దళిత నాయకులు, సీనియర్ నాయకులు అయినటువంటి అందరినీ కలుపుకొని మేము ఉద్యమాలు దశల వారీగా చేపడతామని చెప్పి మీడియా పూర్వకంగా హెచ్చరిస్తున్నాం.
నువ్వు బాగా మాట్లాడు.
ఆనంద్ అన్న మాట్లాడు సార్.
నువ్వే చెప్తావు, ఇప్పుడు.
అవుతుంది, ఈ గ్రూప్ కావాలా? లేక మాట్లాడు, ఇంకా ఉన్నాడు బదిలీగా.
నోటీస్ ఇయ్యలేదంట ఇంకా.
లేదా?